వాడికి సంఘం ఉందా? విమర్శించే వాడికి సాక్ష్యం ఉందా? విమర్శించే వాడికి సేవ ఉందా? విమర్శించే వాడికి సమర్పణ ఉందా? విమర్శించే వాడికి దేవుని సేవ పట్ల పిలుపు ఉందా? పరీక్షించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకని సోషల్ మీడియాలో మీరు చూసేది కేవలం ఫేస్ మాత్రమే చూస్తారు. ఆ మనిషి వెనకున్న సేవ మనకు కనిపించదు.
పౌలు శీలలకి నేడున్న అనేక మంది సేవకుల కంటే మంచి సాక్ష్యము, మంచి సేవ, మంచి సమర్పణ, మంచి పిలుపు అన్నీ ఉన్నాయండి. వాళ్ళు వాటిని ప్రామాణికంగా తీసుకోమని చెప్పలేదు. బెరయ సంఘ విశ్వాసులు పౌలు సీలలు బోధించినప్పుడు పౌలు సీలలు వాళ్ళతో మా సేవ చూడండి, మా సంఘం చూడండి, మా సాక్షి చూడండి, మా పిలుపు చూడండి అనలేదు. మేము బోధించిన వాక్యానుసారంగా ఉన్నాయో లేవో చూడండి. సంఘము, సాక్ష్యము, పిలుపు వీటిని మ్యానిపులేట్ చేసి జనాల్ని మోసం చేయొచ్చు, కానీ వాక్యము మనము మ్యానిపులేట్ చేయలేము. కాబట్టి వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకోవడం అది అసలు కనీసం ఇతని మాట వరుసకైనా కానీ మరి విమర్శించే వాళ్ళు ఏ వాక్యాలు చూపిస్తున్నారు, ఆ వాక్యాలను నేను విరుద్ధంగా జీవిస్తున్నట్లయితే మీరు నన్ను ప్రశ్నించండి, రేపొద్దున తీర్పు చేసే దేవుడు వాక్యాన్ని బట్టి అని ఇప్పుడు మాట వరుసగా చెప్తున్నానని చెప్పట్లేదు. ఎందుకంటే ఇతనికి తెలుసు ఇతను చేస్తున్నవి వాక్య విరుద్ధమని, దేవుడు ఒప్పుకోడని, ఇది వ్యాపారం అని ఇతనికి తెలుసు. కాబట్టి ఇతను చేస్తున్న ఈ పబ్లిసిటీ, ప్రమోషన్ ఎక్కువ మంది నన్ను వెంబడిస్తున్నారంటూ వాటిని ప్రామాణికంగా చూపిస్తూ జనాల్ని మోసం చేస్తుండే. అదే గొప్ప సేవ అంటూ, అదే గొప్ప సేవ అంటూ జనాల్ని మోసం చేస్తున్నాడు. అపోస్తల కార్యాలు 17 అధ్యాయం 11 వచనంలో ఏముందండి? వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండేది. వీరిని పరిశుద్ధాత్మ దేవుడు గనులని ఎందుకంటున్నాండి? పౌలు సీలలు చెప్పిన అలా ఉన్నాయో లేవో అని పరిశీలించేందుకు వాళ్ళని గనులు అంటున్నారు. నేటి దినాన చాలామంది వాళ్ళని పరిశీలిస్తే మాత్రము అభిషేకించడం ముట్టకూడదు, మేమేం చెప్పినా గుడ్డిగా నమ్మాలని అంటూ వాళ్ళ మీద పెత్తనం చలాయిస్తుంటారు. కానీ పౌలు సీలలు అలా చేస్తున్నారండి. వాళ్ళు లేఖనాలు చూపిస్తున్నారు. ఆ లేఖనాలు వాళ్ళు చెప్పిన లేఖన అవి వాక్యానుసారం ఉన్నాయో లేవో వాళ్ళు పరిశీలిస్తున్నారు. పరిశీలిస్తున్న దాన్ని బట్టి వాళ్ళని పరిశుద్ధాత్ముడు గనులు అన్నాడు. నేడు ఎంతమంది విశ్వాసులు గనులని పరిశుద్ధాత్ముడు అంటారండి? 17 అధ్యాయం 11 వచనంలో వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండేది కనుక ఆసక్తితో వాక్యం అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో, విమర్శించే వాళ్ళు అలాగున్నాయో లేవో వాళ్ళు చూపించిన వాక్యాలను మీరు పరిశీలించండి అని, మీరు బెరయ సంఘ విశ్వాసులాగా ఉండండి అని చెప్తున్నానండి. చెప్పట్లేదు, చెప్పలేడు కూడా. ఎందుకంటే ఇతను చేసింది పూర్తిగా వ్యాపారం. వాళ్ళు కూడా బెరయ సంఘ విశ్వాసులాగా లేరు. వాళ్ళు ఇది ఏం చెప్తే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైనా ఫేసే కనపడుద్ది. ఇప్పుడు నా పర్సనల్ లైఫ్ తెలుసుకోవాలంటే మీరు నాతో వచ్చి ఉంటే తప్ప తెలియదు. అందరిది అంతే ఉంది. కానీ వాళ్ళు బోధించేది వాక్యానుసారమా కాదా? ఇప్పుడు ఇతను అసలు ఎంతమందికి ఈయన సంఘంలో వాళ్ళ పేర్లు తెలిసిన ఇతనికి కనీసం అసలు ఎవరైనా కానీ ఇంత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం స్పెండ్ చేయమని వాళ్ళ దగ్గర నుంచి లక్ష లక్షలు డబ్బులు తీసుకుంటారు కదా.
మరి ఇతని గురించి ఎలా తెలుసు వాళ్ళకి? సో ప్రామాణికము వాక్యము ప్రామాణికంగా కాకుండా నేను చేసిన గొప్ప సేవ అనే ఆ యొక్క అది which is really wrong అండి. అనేక కల్పనా కథలు చెప్తూ, అనేక కల్పనా కథలు చెప్తూ ఇక్కడ దేవుని గురించి తప్పుగా బోధిస్తుంటారు. దాన్ని కొన్ని మిలియన్స్ మంది చూస్తున్నారు, దేవుని తప్పుగా చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది తమిళ ఈ పిట్టకథ, కల్పనా కథ దేవుని చాలా తప్పుగా చిత్రీకరించి చూపిస్తున్నారండి. అంటే ఒక అతను అంటే మీ బుద్ధి తెలుసుకోవడానికి మీరు డబ్బులు ఇస్తే దేవుడు మీకు మిమ్మల్ని బాగా ఆశీర్వదిస్తారని చెప్తూ ఒక తండ్రి ఆయన కొడుకు దగ్గరికి వెళ్తారు, వాళ్ళు సహాయం చేయరు, కూతురు దగ్గరికి వెళ్తారు, ఆమె సహాయం చేసినప్పుడు నాకు లేక కాదు, నా దగ్గర చాలా ఉన్నాయి, ఇగో నీకు కొన్ని లక్షలు ఇస్తా అంటూ, అంటే వాళ్ళకి ఎలా మోటివేట్ చేస్తున్నారు దేవునికి ఇవ్వడానికి? దేవుడికి ఇస్తే మాకు చాలా ఇస్తారు, భౌతికపరంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. కానీ ఎఫెసీ రాసిన పత్రికలో ఏముందండి? పరలోక విషయంలో క్రీస్తు అంటే అసలు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకి ఇచ్చారంటే ఏమర్థం చేసుకున్నారు వీళ్ళు? మాసిదోనియా సంఘస్థులు విశ్వాసులు చాలా నిరుపేదలండి, వాళ్ళ దాతృత్వంలో చాలా గొప్పవారు. వాళ్ళు దేవునికి ఏ విధంగా ఇచ్చారండి? మాకు ఇస్తే ఇంకా మేము నిరుపేద, ఈ పావర్టీ నుంచి దేవుడు మమ్మల్ని కాపాడతారు, మేము ధనవంతులు అవుతామని ఇచ్చారండి. వాళ్ళు దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకుని ఇచ్చారండి. కానీ ఇతను మాత్రం ప్రతిసారి అసలు దేవుడు ఎక్కడైనా బైబిల్లో ధనం కోసము ఎక్కడన్నా మీరు ధనం ఇస్తే మిమ్మల్ని ఆశిస్తాము అని టెస్ట్ చేసండి. మలాకి తీసుకొచ్చి చాలా తప్పు పోసిన అక్కడ ఆహారం గురించి, మందిరంలో పేదలకి ఆహారం లేదు, అక్కడ లేవీలకి ఆయన స్వాస్థ్యము ఆయన మిగతా గోత్రాలకు ఇచ్చిన ఆయన ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు పోషించాలి కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు అక్కడ ఉన్న యాజకులు కూడా ఆహారం లేదు కాబట్టి ఆహారం గురించి మాట్లాడుతున్నారు. అక్కడ ఆహారం నా మందిరంలోకి ఆహారం తీసుకుని చెప్తుండ్రు. అక్కడ మన అంతకుముందు అక్కడ డబ్బులు అనేవి లేవా? డబ్బులు అని ఉన్నవి. అనేకసార్లు రూకలు అన్న పదం వాడబడింది కదా, అక్కడ పర్టికులర్గా ఆహారం గురించి మాట్లాడుతూనే ఉంది కదా. కానీ వీళ్ళు ఆ వాక్యాలను వక్రీకరించేసి దశమ భాగం ఇవ్వండి అంటూ జనాల్ని మోసం చేస్తూ వాక్యాలను తప్పుగా బోధిస్తూ నాదే గొప్ప సేవ, నాదే గొప్ప సంఘం, నాదే గొప్ప సాక్ష్యం అని ఆ యొక్క పిక్చర్స్ పబ్లిసిటీ ప్రమోషన్ చేసుకుంటూ జనాల్ని మోసం చేస్తున్నారు. వాక్యాన్ని ప్రామాణికరించుకోవాలి. ఇప్పుడు సంఘము, సేవ, సాక్ష్యం, పిలుపు, సమర్పణ ఇవి చాలా ప్రాముఖ్యం. ఖచ్చితంగా దేవుడు వాటిని చూస్తాడు. కానీ ఇక్కడ మీరు అసలు వాక్యాన్ని పక్కన, అవన్నీ వాక్యం తర్వాతనే, ఏమైనా కానీ వాక్యం తర్వాతనే, వాక్యమే ప్రామాణికం. కానీ వాక్యాన్ని వీళ్ళు పక్కన పెట్టేశారు. చాలా బాధాకరం, చాలా బాధాకరం. అనేక కల్పన కథలు చెప్తూ అసలు అక్కడ వాక్యం ఉండదండి, వాక్యం ఉండదు. మా జనాలు కూడా ఇలాంటి దురద చెవులు గలవారండి. ఇలాంటి కల్పనా కథలు, పిట్టకథలు వినడానికి ఆసక్తి చూపుతున్నారు, అవే చూస్తున్నారు, అదే వాక్యం అనుకుంటూ వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. దయచేసి మోసపోకండి. యేసు చెప్పిన మాటలు మరలా చెప్తున్నాను, మోసపోకండి. ప్రతిదాన్ని దేవుడు తీర్పు తీస్తారు, ప్రతిదాన్ని దేవుడు తీర్పు తీస్తారు. కాబట్టి ప్రతిదీ వాక్యపు వెలుగులో పరిశీలించిన రేపు తీర్పు దినాన దేవుడు మనల్ని వాక్యాన్ని బట్టి మనం తీర్పు తీస్తారు. మనం వాక్యానికి విధేయత చూపాం లేదా, ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించాం లేదా, వాక్యానుసారం జీవించాం లేదా, వీటిని బట్టి మనం దేవుడు తీర్పు తీస్తారు. కాబట్టి ప్రతిదీ వాక్యపు వెలుగులో పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడుగాక.